హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? ఇప్పుడు వేడివేడి చేపల కూర ఎలా చేయాలో చూద్దాం. కలర్ఫుల్గా వచ్చేలాగా, మంచిగా టేస్టీగా వచ్చేలాగా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఏం చేయాలంటే స్టవ్ మీద ఒక దాక పెట్టుకోవాలి. ఆ దా ఆ దాకా తడిగా ఉంది. ఆ దాకా ఆరే వరకు ఉంచుకున్న తర్వాత తర్వాత దాంట్లో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కేదాకా ఉంచుకోవాలి. ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కేదాకా ఉంచుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకొని అవి బాగా కలపాలి. ఇప్పుడు కలుపుదాం. చూడండి, బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక కొన్ని మెంతులు వేసుకోవాలి ఫ్రెండ్స్. మెంతులు కూడా వేసుకుంటే బా టేస్టీగా ఉంటుంది. మెంతులు వేసుకున్నా కూడా బాగా మిక్సింగ్ చేయాలి. బాగా కలుపుకోవాలి గరిటెతో. కలుపుకున్నాక అది మగ్గేదాకా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. మగ్గేదాకా మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఉంచుకుంటే తొందరగా అయిపోద్ది ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లో ఉంచుకుందాం. తర్వాత దీంట్లో కరివేపాకు వేసుకొని రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని కొద్దిగా కారం వేసుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా కలుపుకోవాలి. తర్వాత చేపలు వేసుకోవాలి. ఉప్పు కారం కలుపు పసుపు కలిపిన బాగా కలుపుకున్న చేపల్ని దీంట్లో వేసి బాగా నీట్గా ఒక్కొక్కటి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూపిస్తున్నట్టు స్పేస్ వచ్చేలాగా వేసుకోవాలి ఫ్రెండ్స్, మరీ ఇరికి ఇరికిరిగ్గా వేసుకోకుండా. తర్వాత దాంట్లో ఉన్న ఉప్పు కారం కూడా దీంట్లోకి వేసేసుకోవాలి ఫ్రెండ్స్, చూపించినట్టు. తర్వాత బాగా కలపాలి ఫ్రెండ్స్. అవి కలిపి బాగా కలిపిన తర్వాత చింతపండు తీసుకోవాలి ఫ్రెండ్స్. చింతపండు రసం బాగా పిండి దాన్ని కొద్దిసేపు నానబెట్టి రసం తీసు వేడి వేడి చేపల కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.